ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత సో మీకు రైతు బంధు డబ్బులు వచ్చాయో లేదో కూడా మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే మనకు రైతు బంధు డబ్బులు ఆల్రెడీ ఫస్ట్ డే నుంచే మేము వేస్తున్నామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. కానీ రైతుల ఖాతాలో మాత్రం ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళకి, రెండు ఎకరాల వారికి కూడా ఇప్పటివరకు డబ్బులు రాని పరిస్థితి అన్నమాట. దానికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనే దాని గురించి ఈరోజు మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అకౌంట్లో డబ్బులు పడుతున్నాయంటూ కూడా ఇక్కడ మరొక అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు యాసంగి పంటకు సంబంధించిన రైతు బంధు డబ్బులు కర్షకుల ఖాతాలో జమ అవుతున్నాయంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనకు ఎకరం వరకు ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు డిపాజిట్ చేస్తున్నారు. మిగతా రైతులకు విడతల వారీగా ప్రయోజనం చేకూరుతుందని అధికారులు చెబుతున్నారు. కానీ ప్రస్తుతం ఎకరానికి రెండు సీజన్లలో కలిపి మనకు పదివేల రూపాయల చొప్పున వస్తూ ఉండగా వచ్చే ఏడాది నుంచి పదిహేను వేల రూపాయలు రానున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది కాబట్టి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద సో రైతు బంధు డబ్బులు డిపాజిట్ చేస్తామని చెప్పారు. కాబట్టి సో ప్రస్తుతం విధి విధానాలు సో కరెక్ట్గా మనకు చేకూరకపోవడంతో సో పాత పద్ధతి ప్రకారమే సో పాత పద్ధతి ప్రకారమే రైతు బంధు డబ్బులు వేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులకు ఆదేశించారు. అయితే మనకు ఆల్రెడీ అధికారులు మేము డబ్బులు ఆల్రెడీ వేశాము అంటూ కూడా చెప్తున్నారు. కానీ సో రైతు బంధు డబ్బులపై గందరగోళం అయితే ఏర్పడిందనమాట. సో కంప్లీట్గా చాలామందికి మెసేజ్లు వస్తలేవు, డబ్బులు పడతలేవు. మూడు ఇప్పటి నుంచి మనకు త్రీ డేస్ అవుతుంది. మనకు ఫస్ట్ డేనే ఆల్రెడీ సమీక్షా సమావేశం మీటింగ్ నిర్వహించి అక్కడ చెప్పడం జరిగింది. సో రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు జమ చేయండి అంటూ పాత పద్ధతి ప్రకారమే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున జమ చేయండి అంటూ సో రేవంత్ రెడ్డి ఆల్రెడీ అధికారులకు ఆదేశించారు. మళ్ళీ మనకు సో ఎస్టర్డే కూడా సమీక్ష సమావేశం మీటింగ్ నిర్వహించి అసలు ఏం జరిగింది, ఎందుకు డబ్బులు జమ కావడం లేదంటూ కూడా అధికారులను ఆరా తీయడం జరిగిందనమాట. సో ఎక్కడ తప్పు జరుగుతుంది దానికి సరిచూసి సో రైతుల ఖాతాలో వెంటనే డబ్బులు జమ చేయండి అని చెప్పారు. యాసంగి పంట కోసం రైతులు ఎదురు చూస్తున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే చాలామందికి సో ఎకరం లోపున్న వాళ్ళకి ఏదో సో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే డబ్బులు అయితే అకౌంట్లో జమ కావడం జరిగిందనమాట. నైంటీ పర్సెంట్ డబ్బులు అయితే రాలేవు. సో మన సబ్స్క్రైబర్లో కూడా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మాత్రమే నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఓ సార్ మాకు ఫైవ్ థౌసండ్ రూపీస్ పడ్డాయి ఎకరం లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే, నైంటీ పర్సెంట్ అయితే మాకు పడలేదంటూ కూడా మెసేజ్లు వస్తున్నాయన్నమాట. సో అసలు ఎక్కడ పొరపాటు జరిగిందని దాని గురించి సో మళ్ళీ సో రివ్యూ చేసి మళ్ళీ ఎంక్వైరీ చేసి కంప్లీట్గా సో రైతుల ఖాతాలో డబ్బులు వెయ్యండి అని మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. అయితే చూడాలి ఈరోజు సో రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ ఎకరం లోపు ఉన్న వాళ్ళకి కానీ డబ్బులు పడుతున్నాయా లేదా అసలు ఒకవేళ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరెవరికి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి. సో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పడితే ఎన్ని డబ్బులు పడ్డాయి, ఐదు వేల లేదా పదివేల లేదా మనకు సో ఈ విధంగా ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ఎకరం పైన ఉన్న వాళ్ళకి మనకు సో డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పారు కాబట్టి ఒకసారి నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎవరెవరికి డబ్బులు పడ్డాయనే దాని గురించి. మరి చూడాలి సో ఈ రోజైనా రైతు బంధు డబ్బులు ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ అవుతాయా లేదా అనే దాని గురించి. సో ఎలాంటి బ్రేకింగ్ అప్డేట్స్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Jai Hind.